ration కార్డులకు సంబంధించి మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉన్నాం కదా. మీ సేవలలో అప్లై చేసుకోమని చెప్పారు, కాకపోతే రెండు మూడు రోజులు టైం పడుతుందని చెప్పినాం, గట్లనే జరిగింది. సర్వర్ మొరాయిస్తూనే అన్నాం, మొరాయించినాయి. లైన్లో నిలబడ్డారు, ఏ మీ సేవలు అయితే లేవాట తప్పుడు ముచ్చడా అని చెప్పేసి ఫేక్ న్యూస్ అని కామెంట్లు పెట్టారు. కానీ మనం అక్కడ మీ సేవ దగ్గరికి పోయి ఆప్షన్లు ఎట్లున్నాయి, ట్యాబ్ ఎట్లుంది, ఎట్లా ఓపెన్ అవుతుంది, ఎట్లా అప్లై అవుతుంది అని చూపెట్టినాం. ఆ ఫీజులు అధికంగా వసూలు చేస్తున్నారని చెప్పినాం. ఇప్పుడు గదే వార్త, దానికి సంబంధించి ఇంకొక అప్డేట్ ఏం చెప్తున్నా అంటే, నేను జనాలకి ముందు నుంచి చెప్తూనే ఉన్నా, హైరాణ పడద్దు, ఆగం కావద్దు, దీనికి చివరి తేదీ అంటూ ఏమీ లేదు, ఇది నిరంతర ప్రక్రియ. మీ సేవలలో నువ్వు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఎట్లయితే అప్లై చేసుకుంటావో, బర్త్ సర్టిఫికేట్ ఎట్లయితే అప్లై చేసుకుంటావో, నీకు ఏదైనా పహానీలు కావాలంటే ఎట్లయితే ప్రింట్ తీసుకుంటావో, ఈ ration కార్డులకు సంబంధించి కూడా అప్లికేషన్ గట్లనే చేసుకోవచ్చు. ఇక ఇది ఎప్పటికి ఉంటుంది, ఇవాళతోటి అయిపోదు. ఆ మీ సేవల కాడ లైన్ల మీద కింద మీద వాడి ఎండాకాలం ఆ పైసలు ఖర్చు పెట్టుకోకూడని నేను క్లియర్గా చెప్పినా. ఇక అధికారులు గదే చెప్పారు, గా వార్తని ఇప్పుడు మీకు చెప్తా. ration కార్డు దరఖాస్తుల్లో అధికారుల నిర్లక్ష్యం, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చిన నిర్ణయాలు, ప్రక్రియలో రెండు రోజులుగా గందరగోళం, మీ సేవ కేంద్రాల వద్ద జనం బారులు, రసీదు పౌర సరఫరాల శాఖ కార్యాలయంలో ఇవ్వాలని ప్రచారం. ఇగో ఇది తప్పుడు ప్రచారం. మీ సేవలు అప్లై చేసుడే కింద మీద పడే ఒక ఎత్తు అయితే, అవి తీసుకుపోయి పౌర సరఫరాల శాఖ దగ్గర ఇవ్వాలి అనే వరకులా వాళ్ళు ఏడుగోని అర్థమవుతుంది. ఆ పౌర సరఫరాల శాఖల ఆఫీసులు ఏడగాల పడితే వీళ్ళు తెలియదు పాపం. సో ఇదో బాధ ఉన్నది, అవి అవసరం లేదంటారు. విమర్శలు రావడంతో రసీదు అక్కర్లేదన్న అధికారులు రంగంలోకి దళారులు, ప్రజల నుంచి డబ్బులు వసూలు. సో ration కార్డుల ప్రక్రియలో గత రెండు రోజులుగా గందరగోళం నెలకొనడానికి అధికారుల నిర్లక్ష్యమే కారణమని తెలుస్తోంది. ఆ శాఖలో కొందరు అధికారులు వ్యవహరిస్తున్న తీరుతో సర్కారుకు చెడ్డ పేరు వస్తున్నట్లు ప్రధానంగా చర్చ జరుగుతోంది. అసలు ration కార్డుల ప్రక్రియలో అధికారులు ఎందుకు గందరగోళానికి గురవుతున్నారో ప్రభుత్వం పెద్దలకు సైతం అర్థం కావడం లేదు. ఉన్నట్టుండి జీవోలు తీసుకురావడం, వెంటనే వాటిని రద్దు చేయడం, ఎన్నికల కూడా అంటూ సాగులు చెప్పడంపై ప్రభుత్వ వర్గాల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. దీంతో అప్రమత్తమైన ఉన్నతాధికారులు వెంటనే స్పందించి ప్రజల గందరగోళానికి గురవ్వకుండా ఉండేందుకు ఒక ప్రకటన చేయాల్సి వచ్చింది. అర్హులైన వారు మీ సేవ కేంద్రాల్లో అర్హులైన వారు మీ సేవ కేంద్రాల్లో ఏం చేయొచ్చు ఒక్కసారి మీకు చెప్తా. నేను పదే పదే చెప్తున్నా, క్లియర్గా చెప్పేది వినండి బ్రదర్. నేను ఏ పార్టీ కొమ్ము కాసటం కాదు, మీకు క్లియర్గా అసలు గ్రౌండ్ రియాలిటీ ఏం జరుగుతుంది, ఎందుకు పరిచయం అవ్వడం చెప్తున్నా. ఇక మీ ఇష్టం, వింటే మంచిగా ఉంటుంది ముచ్చట. అయ్యో ration కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని ఆదేశాలు పాస్ కావడంతో ఆయా కేంద్రాల వద్ద జనాలు బారులు తీరారు. దరఖాస్తు అనంతరం ఆ రసీదును పౌర సరఫరాల శాఖ కార్యాలయం ఇవ్వాలని మీ సేవ కేంద్రాల నిర్వాహకులు సూచించడంతో ప్రజల సమీపంలోని ఆ శాఖ కార్యాలయానికి పరుగులు పెట్టినట్టు తెలుస్తుంది. ఇక దీనికి ఇక మీకు ఇగో ఇది ఇది ఒకసారి జూమ్ చేయ. ఇగో కార్డు అప్లైకు ప్రత్యేక గడువు లేదు. నేను చెప్పింది జరిగింది కదా, చెప్పింది వచ్చిందిగా వార్త. ఇగో కొత్త ration కార్డుల కోసం మీ సేవా కేంద్రాలకు భారీగా జనం వస్తుండటంతో గమనించిన పౌర సరఫరాల శాఖ స్పందించి ration కార్డుల దరఖాస్తుల స్వీకరణ నిరంతరం కొనసాగుతుందని, దీనికి ప్రత్యేకమైన గడువు లేదని పేర్కొంది. ఇది నిరంతరం కొనసాగుతుందని, ప్రత్యేకమైన గడువు లేదని పేర్కొంది. జనాలు ఇప్పుడే తొందరపడాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. ప్రజావాణి, కులగణన, ప్రజాపాలనలో దరఖాస్తు చేసిన వారు మళ్ళీ అప్లై చేయాల్సిన పని లేదని తెలిపింది. ఈ మూడింటికి వెళ్ళని వారు మాత్రమే మీ సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకోవాలని కోరింది. చెప్పిందా క్లియర్గా? అది కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చు. దరఖాస్తు అనంతరం సంబంధిత రసీదును కూడా ఎవరికీ ఇవ్వాల్సిన పని లేదని మీ సేవలు అప్లై చేసినాక ఆ రసీదు తీసుకుపోయి ఎంపీడీఓ కార్యాలయంలో, కార్య ఎంఆర్ఓ కార్యాలయంలో, లేకపోతే పౌర సరఫరాల శాఖలో ఎవరికి ఏది నోటికత్తా చెప్తున్నారట. మొత్తం ఆగని చెప్తున్నారు జనాలు మొత్తం. అట్లా ఏం లేదట. కొందరు రాజకీయ దళారులు ration కార్డులపై తప్పుడు సమాచారం ఇస్తున్నారని, అలాంటప్పుడు అనుమానం ఉంటే స్థానికంగా ఉండే మున్సిపల్ రెవెన్యూ అధికారుల వద్ద వివరాలు తెలుసుకోవాలని అధికారులను సూచించారు. సో కార్డులకు అప్లైకు ప్రత్యేకమైన గడువు లేదు, లేదు, లేదు. ఆగం కాకండి. ఎక్కడ చూసినా పెద్ద క్యూ లైన్ ఉంటుంది, రెండింతలు రుసుము వసూలు చేస్తున్నారు, డబ్బులు ఎక్కువ తీసుకుంటారు, ఫీజుల కన్నా కూడా చెప్పినా నేను. రంగంలోకి రాజకీయ బ్రోకర్లు దిగిరు. వాళ్ళు ఏం చేస్తారు, ఓ వెయ్యి పదిహేను వందలు నేను ఎంపీడీఓ కార్యాలయంలో ఇవ్వాలి కదా, లేకపోతే పౌర సరఫరాల శాఖ నీకేం ఎరకనే మళ్ళీ నేను తీసుకుపోతుంది, ఏం తిరుగుతుంది నువ్వు, నీ దోస్తులు వెళ్ళే పోసే ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ తీసుకురా, అయితే కాగితాలు తీసుకుపోతాడు వాడు వెయ్యి ఐదు ఆరు వేలు వేసుకుంటాడు. వాళ్ళు కొంతమందికి కద్దరు సొక్కాలు వేసుకున్న బ్రోకర్ కొడుకులు కొంతమంది ఉంటారు, వాళ్ళకి వేరే ఏం పని ఉండదు. పాపం రోజుకు వాళ్ళ పూట గడిచేది గదే, వాడు ఏం పనికి పనికిరాడు. ఆ ఆఫీసర్లో ఈ ఆఫీసర్లో పరిచయాలతోటి నాలుగు ముక్కలు ఉంటే పోతాడు, తిరుగుతాడు, వస్తాడు. వాడు మళ్ళీ పెట్టుకొని పోయి ఏదో పోతున్నా నేను దుబ్బాకు పోతున్నా, సిద్దిపేటకు పోతున్నా, కరీంనగర్ పోతున్నా అంటే వాడు పోయి చేసేది ఏం లేదు. ఇంత షాయి తాగి గప్పాలు కొట్టి ఇంత తాగేస్తాడు, తినేస్తాడు. వాళ్ళతో ఏది ఏం లేదు. ఏమన్నా ఉంటే మీ సేవలు చెల్లి తెలుసుకోరి, లేకపోతే ఎంఆర్ఓ దగ్గరకు మీకు దగ్గర ఏ అధికారం ఉంటే ప్రభుత్వ అధికార దగ్గరికి మాత్రమే పోండి క్లారిటీగా. మీ మీడియా ఛానల్ కూడా అందరూ అన్నీ చెప్పినా నమ్మకూరి, నేను చెప్పింది కూడా నమ్మని అంటలేను. ఒకవేళ మీరు క్రాస్ చెక్ చేసుకోవాలనుకుంటే అనుమానం అనిపిస్తే అధికారుల దగ్గరికి పోయి అన్ని క్లారిటీ తీసుకోర్రి. ఎవరిని నమ్మి, ఏ వీడియోలు నమ్మి, ఏ వ్యక్తులను నమ్మి కూడా మీరు మోసపోవద్దు. ఏ సంక్షేమ పథకముల విషయంలో కూడా, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా ఎంత పకడ్బందీగా చేస్తున్నారో చూస్తున్నాం. ration కార్డుల విషయంలో గట్లే జరుగుతుంది. అన్నిటి విషయంలో కూడా మీరు ప్రభుత్వ ఉన్నతాధికారులే ఫైనల్. వాడు ఏం చెప్పినా కసురుకున్నా ఏం చేసినా జర ఆయన దగ్గరికి పోయి నూరి బయట లేవని చెప్పినా అన్ని తప్పులు. ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగం భయం ఉంటుంది కాబట్టి తప్పు చెప్పే అవకాశం ఉండదు. సో ఇది ఆ ration card దరఖాస్తుల్లో అధికారుల యొక్క నిర్లక్ష్యం అనేటువంటి వార్త.